కామారెడ్డి మున్సిపల్ పరిధిలో 10వ వార్డు దేవునిపల్లి గ్రామంలోని ముత్యాలమ్మ దేవాలయం ముందు మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని 10వ వార్డుకు చెందిన దేవరలింగం, దేవర నరేష్, కాసర్ల రాజయ్య, కాసర్ల లక్ష్మి తెలిపారు. మున్సిపల్ పర్మిషన్ లేకుండా ట్యాంక్ పక్కన ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్న రోడ్లపైన ఇల్లు నిర్మిస్తున్నారని ఇటు విషయాన్ని స్థానిక వార్డు కౌన్సిలర్ వనితా రవీందర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది అని, వారు కూడా వచ్చి మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మించవద్దని చెప్పారని, అయినా కూడా వినకుండా నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేయడం జరిగింది అని, కమిషనర్ అధికారులను పంపించి ఇల్లు నిర్మించొద్దు అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఇల్లు నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న ఇళ్లను వెంటనే తొలగించాలి అని అధికారులను కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు సాకలి లక్ష్మి, కాసర్ల లక్ష్మి, నవీన్, దేవర లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
సగం ఆయన సగం
ఆ ఇల్లు కూడా పోతుంది. పోనీ అని ఇచ్చిపెట్టాం. ఇచ్చిపెట్టినప్పుడు పోవాలి కదా, మళ్ళీ ఇంటికి పొక్కలు జరుగుతుంది
సారు.
దగ్గర మీరు బయట ఏం మాట్లాడకండి జర.
చెప్పు. అది తొవ్వ బరాబరి అందరికి మాకు సంబంధించిన తొవ్వ. ఆపతికి సంపతికి అదే. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అది తొవ్వ. బండ్లు తిరిగినాయి, అంత తిరిగినాయి. తాకి దాకా నాదని అంటారు.
మరి మా
మాకు ఎట్లా, మేము ఎట్లా పోవాలి?
వార్డు కౌన్సిలర్
బాగా ఇబ్బంది ఉన్నది. అందుకోసమనే మేము
కబ్జాలో ఉంది.
కబ్జానే అది.
అది తొవ్వనే ఉండే.
ఇల్లు చక్కగా గోడ.
మేము ఈడ నిలబడితే చాలా ఇల్లు కానీ రావాలి తొవ్వ అట్లుండే మాకు.
ఆ ఇల్లు కూడా రోడ్లకు వచ్చింది సార్.
అట్లున్నదని ఇదంతా మాదే అని మాట్లాడుతున్నారు. మాకు ఆపత్తి సంపత్తికి మొత్తం ఈ రంగనే
ఈ ఆడ కట్టలేక పోవాలి.
మేము మాకు ఏదన్నా ఆపద అయితేనే మా మేము ఈనంగా తొవ్వ నడవనిస్తున్నారు, లేకపోతే నడవనిస్తలేరు.
మొన్న రెండు లగ్గాలైనాయి, లగ్గాలైతే ఏం పోవాలి?
మొన్న పెద్ద అది ఉండే, కుక్క అవి పెట్టి అట్లనే ఉండే. మొన్న మా మరిది చచ్చిపోతే అంతా తొవ్వ మరి మాకు యానంగా అంటే అందరు కలిసి కుప్లేరు తెప్పించి సాఫ్ చేపించుకున్నాం మేము.
నిలబడి చేపించినాం. చేపించిన మాత్రం
అది మేమే సాఫ్ చేసుకున్నాం, చేసుకున్నాం వద్దు, అదే మళ్ళా అట్లనే చేస్తుర్రు.
నా పేరు నరేష్, నా పేరు నరేష్, దోన్పల్లి, ఈ 10th ward Mutyalamma గుడి. అయితే ప్రజెంట్ రోడ్ల కొద్దిగా ఏంటిది ఆక్రమించి కనిపిస్తున్న ఈ జాగా అనేది కబ్జాలోకి తీసుకొని రోడ్డు వెడల్పులకు మాకు రాకపోకకు అంతరాయం కలుగుతుంది. దీని గురించి మేము మున్సిపల్ కూడా ఏంటిది కంప్లైంట్ చేసాము. రెండు సార్లు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, వాళ్ళ డాక్యుమెంట్ మీద చూసిర్రు. ఈ కనిపిస్తున్న రూమ్ కూడా ఆల్రెడీ రోడ్లు ఉందని చెప్పేసి వాళ్ళకి ఇంటి వాళ్ళకు నోటీస్ ఇచ్చిండ్రు. కాబట్టి ఆల్రెడీ వైస్ చైర్మన్ మణిత గారు వచ్చి వాళ్ళకు నోటీస్ ఇచ్చిపోయారు. ఆల్రెడీ మేము మున్సిపల్ నుంచి నోటీస్ కూడా తీసుకుపోయి స్టాంప్తో పాటు మేము ఇచ్చేసినాం. రెండు సార్లు వాళ్ళు వచ్చి విజిట్ చేసి దాన్ని కట్టేయండి, ఈ బాత్రూమ్ మాత్రం కట్టింది మాత్రం తీసేయండి, ఇల్లు కడిగి ఉంచుకోమని చెప్పేసి వాళ్ళకు మంచిగా చెప్పిపోయిండు. అదొక్కటి తీసేస్తే మాకు పోయేందుకు రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా ఉంటుంది. ప్లస్ ఆ కుండీలు, ఆ రాళ్ళు, తొవ్వలు నుడుకు బాగా అక్కడ సీసీ రోడ్డు మెయిన్ పైప్ లైన్ పడిపోవట్లా వెహికల్స్ పోవడానికి ఇబ్బంది అవుతుంది. చాలామంది పోవడానికి మేము ఇక్కడ మాకు తోచిన ప్రయత్నం చేసి ఇక్కడ పోవడానికి చేస్తున్నాము. అది మాకు రాకపోకలకు రహదారి మాకు సరి చేస్తే మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంతకు ముందుకు వెంకటరమణారెడ్డి గారు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా అలాంటిది ఎలక్షన్ టైంలో అదే ఇప్పటికీ ఇది తీసేయమని చెప్పేసి ఆల్రెడీ వార్డు కౌన్సిలర్ కూడా నోటీస్ చెప్పేసి నోటీస్ ఇచ్చిర్రు తీసేయమని. వాళ్ళు మున్సిపల్ నుంచి మేము పర్మిషన్ తెచ్చుకుంటామని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి ఆపుతుర్రు. ఆల్రెడీ తీసేయమని చెప్పేసిర్రు వాళ్ళు క్లీన్ చేసి.
మాట్లాడు.
ఆ ఇల్లు కూడా రోడ్లోకి వచ్చింది. ఆ రోడ్లో కాక ఈ కట్టిన ఇది బీస్మెంట్ కట్టింది మాత్రం తీసేయమని చెప్పేసిండు. చెప్పేసి వెళ్ళి ఏంటిది క్లియర్ చేసుకోమని చెప్పిండు. మేము మున్సిపల్ కూడా ఆల్రెడీ ఇచ్చినాం నోటీస్.
మంచి అందరిని తోలుకొచ్చుకుంటూ, తోలుకొచ్చుకుంటే కొలిపిస్తుర్రు. మేము గాడికి తొవ్వ అంటే అది ఆడికి లేదు గీడికి అని చెప్పిర్రు. అయినా వాళ్ళు వినలేరు. వినకపోతే మాదంతా నీళ్ళ టాకి దాకా మాదే అన్నారు. అంటే సుధా లేదు గీని దాకా ఉన్నది అని వాళ్ళు గొల్లోల లచ్చన్ననే కంబ కాడ గుర్తు పెట్టి పొక్కాల కాడ ఒక రౌతేసి పోయిండు గీడికి వాతుకొని రని.
గుర్తు పెట్టిపోయాడు.
ఇక వాళ్ళు యాందాక పెడుతుర్రు అన్నదే మీరు చూసుకోండి, కొలుసుకోండి.
ఈ రోడ్డు నుంచి చక్కగా స్ట్రైట్గా సంబంధించిన రోడ్డు ఇది వితౌట్ పర్మిషన్ లేకుండా కట్టారు. ఆ రోడ్డు కావాలి మాకు. ఇది కూడా డిస్క్లేర్ చేస్తారు. కావాలని అడుగుతుండు. అది రోడ్డు ట్యాంక్ దాకా నాదే అంటుండు. ఈ చక్కగా సైడ్ చూసుకోండి సార్. ఆ కంబ నుంచి కంబ చూడు, ఇక్కడ చూసి చూసుకో. ఈ డైరెక్ట్ ఫోటో కొడితే ఆడికి పర్మిషన్ లేకుండా కట్టిండు. కావాలంటే పర్మిషన్.